హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaann. ఈరోజు మా చిన్నప్పుడు దీపావళి ఎలా జరుపుకునే వాళ్ళు మీకు చూపిస్తానండి. ఇలా తిప్పుడు పొట్లం అంటారండి దీని పేరు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇది దీన్ని తయారు చేసే విధానం మీకు ఇప్పుడు వివరిస్తానండి, చూడండి. మీరు కూడా వీలుంటే దీన్ని ట్రై చేయండి. దీపావళి వస్తుంది కదా, వచ్చే దీపావళికి దీన్ని తయారు చేసుకుంటే దీని పెద్ద ప్రాసెస్ ఏముండదండి, చాలా సింపుల్. దీన్ని ముందుగా మగతాడి చెట్లు, ఆడతాడి చెట్లు అంటారు కదా, ఆడతాడి చెట్లు ముంజికలు కాస్తాయి, మగతాడి చెట్లకి ఇలా చిటికలు కాస్తాయండి. ఆ చిటికలను సేకరించుకోవాలి. చిటికలు అంటే ఇదిగోండి ఇలాగే ఉంటాయి చిటికలు. అవి మీకు ఇదేనండి చిటికలు అంటే. ఇవి మగతాడి చెట్టుకి కాస్తాయి. ఇవి సేకరించుకోవాలి కొన్ని. తర్వాత రెండు తాటి ఆకులను సేకరించుకోవాలండి. రెండు తాటాకులు ఎందుకు ఉపయోగించాలో మీకు చెప్తాను. ముందుగా ఒక గొయ్యి తీసుకోవాలండి. చిన్న గొయ్యి తీసుకుని, గొయ్యి తీసుకున్న తర్వాత ఇలా రెండు తాటాకులు సేకరించడానికి వెళ్దామండి. రెండు తాటాకులు, రెండు కమ్మలు కావాలండి మనకి. రెండు తాటి కమ్మలు తీసుకుంటే ఇలా తాటి కమ్మల్ని గొయ్యి మీద పెట్టుకోవాలండి. గొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఆ చిటికల్ని ఇలా పేర్చుకోవాలండి. చక్కగా అందులో గోతులో పడకుండా పేర్చుకుని కింద నుంచి ఏదన్నా పెట్టుకుని మంట పెట్టుకోవాలండి. అవి బాగా మండాలండి, బాగా కాలాలి, నల్లగా బొగ్గులయ్యేలా దాకా కాలాలి. కింద నుంచి బాగా మంట పెడితే మొత్తం అన్నీ కాలిపోతే, మొత్తం అన్నీ కాలాలండి. అలాగని బూడిద అవ్వకూడదు, మీకు వివరిస్తాను ముందే. ఇలా నల్లగా అయ్యే వరకు కాల్చుకోవాలండి. నల్లగా అయిన తర్వాత వాటిని గోతులోకి గెంటేయాలండి. అదే ఇలా గోతులో గెంటేసిన తర్వాత పైన ఆకులు మూత వేసుకోవాలండి. తాటాకులు మూత వేసుకుని అలా పొగ బయటికి రాకుండా మట్టి కప్పేయాలండి. మొత్తం తాటాకులు పైన మట్టి వేసుకోవాలి. మట్టి వేసుకుంటే పొగ బయటకు వస్తే మొత్తం బూడిదైపోద్దండి, ఏం మిగలదు అందులోను. దానివల్ల చాలా ప్రాబ్లం అవుద్ది, ఏం మిగలదు మనకి, చేసినంత కష్టం అంతా వృధా అవుద్ది. తీసుకునేలా ఉండాలి అవి. మొత్తం ఇలా పొగ రాకుండా మొత్తం తొక్కేసుకోవాలండి. కింద మొత్తం గట్టిగా తొక్కాలి.
మర్నాడు పొద్దున్నే వచ్చి ఇలా మట్టిని మొత్తం పక్కకు తీసి వాటిని బయటికి తీసుకోవాలండి. జాగ్రత్తగా మట్టిని పక్క తీసి తాటాకులు తీస్తే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తాయండి మనకి కావాల్సినవి. నిన్న కాల్చాం కదండి వాటిని, ముందుగా కాల్చినవి అవి. ఆ బొగ్గుల్ని మొత్తం సేకరించి ఇలా సంచి మీద దేని మీద వేసుకుని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని వీటిని కొంచెం చిదుపుకోవాలండి. చిదుపుకుంటే ఇలాగ పొడుగు కింద వస్తుంది, మధ్యలోది మాత్రం ఉండిపోతుంది గట్టిగాను, అది పక్కన పడేసుకోవాలి. పొడుగు లాంటిది పక్కకుని అలా వేసుకుని మొత్తం పొడుగు వచ్చిన తర్వాత పెద్ద పెద్దవి మాత్రం రానివ్వకూడదండి, లేదంటే చాలా ప్రమాదమే. పెద్దవి వస్తాయి మనకి తిప్పేటప్పుడు మీద పడిపోతుంటాయి పెద్దగా నిప్పులాగా. కావున పెద్దవి మాత్రం వేసుకోకూడదు, ఇలా పొడుగు కింద వేసుకోవాలి. ఇలా కాటన్ గుడ్డ ఒకటి తీసుకోవాలండి. కాటన్ కొంచెం గట్టిగా ఉన్న గుడ్డ తీసుకోవాలి. కాటన్ గుడ్డ తీసుకుని దాని మీద ఇలాగ వేసుకోవాలండి. ఇది మనం తీసుకున్న పొడుగును చూసారు, అది పొడుగుని ఎలా పరుచుకోవాలి. అది కొంచెం ఒత్తిగా వేసుకుంటే సరిపోతుంది. దాని మీద మనకి ఉప్పు చల్లుకోవాలండి. కళ్ళుప్పు అంటారు మా ఏరియాలో, మీ ఏరియాలో ఏమంటారో తెలియదు. కొంచెం మెత్తని కాకుండా ఉప్పు చూసారు, ఆ ఉప్పు ఇలా చల్లుకోవాలండి. ఆ ఉప్పు ఉండటం వల్ల కొంచెం సౌండ్ చేస్తూ మెరుపులు ముత్యాలు బాగా పడుతుంటాయండి మనం తిప్పేటప్పుడు. దానివల్ల ఈ ఉప్పుని వాడతారండి. పటపటమనే సౌండ్ రావడానికి ఈ ఉప్పు వాడతారండి. తర్వాత గుడ్డని ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని చుట్టేసుకోవాలండి. పొట్లం కింద చుట్టేసుకుంటారు. దీన్నే కొన్ని చోట్ల ఉప్పు పొట్లం అంటారు, కొన్ని చోట్ల తిప్పుడు పొట్లం అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. అది ఒక్కొక్క ఏరియాలో ఒకటి అంటారు కదండి. ఇది చాలా దృఢంగా గట్టిగా తాడు పెట్టి కట్టేసుకోవాలండి, ఎందుకంటే చాలా ప్రమాదం. ఇది ప్రమాదం ఏముంది, ఊడిపోతే మొత్తం వేస్ట్ అవుతుంది, మొత్తం కాలిపోవడం ఏదో ఒకటి జరుగుద్ది. దానివల్ల గట్టిగా కట్టుకోవాలండి. ఇది తాడు చుట్టూరు మొత్తం చుట్టేసుకుని ఇలా గట్టిగా కట్టేసుకుంటే మనకి బాగుంటుందండి.
ఇలా ఎంత గట్టిగా కట్టుకుంటే అంత మంచిదండి మనకి. తర్వాత కట్టిన తర్వాత దీని మీద ఆవు పేడ, గేదె పేడ, ఏదో ఒక పేడ తెచ్చుకుని కొంచెం సిరాకు పడకుండా పేడ రాసుకోవాలండి. దీని మీద పేడ రాసుకుంటే ఇది కొంచెం బలంగా తయారవుద్దండి. ఇది పేడ మాత్రం కంపల్సరీ రాసుకోవాలండి. రాసుకుని ఒకరోజు ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది. ఒక రోజు ఎండ పెట్టుకుంటే సరిపోద్ది. ఎండిన తర్వాత ఇలాగ రెండు కమ్మలు తీసుకోవాలండి. మళ్ళీని తాటి కమ్మలు రెండు తీసుకుని వాటిని ఇలాగ దానికి ఉంటుంది కదండి, కోసుకుంటుంది కదా గరుకు గరుకును, అది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండాటిని పక్కన పెట్టి మధ్యలో కొంచెం నలగొట్టుకోవాలండి. ఇలాగ నలగొట్టుకుని మధ్యలోంచి ఈ కమ్మలో కొంచెం విడదీసి ఆ కమ్మ మొత్తం జాయింట్ చేసుకోవాలండి. అలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా పొత్తు చూడండి, ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా అందులోంచి కొంచెం విడదీసి అందులో జాయిన్ అలా పెట్టుకుంటే మనకి దృఢంగా ఉంటుందండి. అది మధ్యలో దీన్ని చుట్టిన పొట్లను ఇందులో పెట్టారండి. ఇలాగా పెట్టిన తర్వాత ఇలా గట్టిగా నాలుగు పక్కల నుంచి ఇలాగా మడత పెట్టి గట్టిగా కట్టాలండి. ఇది చాలా గట్టి కట్టుకోవాలి. కొంచెం పైన కత్తితో కొంచెం ఘాట్లు పెట్టుకుని కట్టుకుంటే చాలా దృఢంగా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకుని తాడుతో గట్టిగా కట్టుకోవాలండి. ఇదే చాలా మెయిన్ అండి. ఇది గట్టిగా కట్టకపోతే మనం తిప్పేటప్పుడు జారెళ్ళి పక్కన వాళ్ళ మీద పడే ప్రమాదం ఉంటుంది. పొడుగ్గా ఉన్నాయి నరికేసుకోవాలండి కమ్మలు. పొడుగ్గా ఉన్న కమ్మలు నరికేసుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. ఇలాగ మంచి గట్టితోటి కట్టుకోవాలండి ఏదైనా సరే. ఎందుకంటే తెగినా చేసినా పక్కన ఉన్న వాళ్ళ మీద పడవచ్చు, దూరంగా ఎవరి మీదైనా పడవచ్చు, చాలా ప్రమాదం అండి. ఇది మాత్రం చాలా గట్టిగా కట్టుకోవాలి. ట్రైల్ వేస్తున్నాను చూడండి మీరు ఒకసారి, అది ఉంటుందా ఎలాగుందని. ఈ విధంగా తిప్పుతామండి. తర్వాత ఇలా మనకి ఆర్తకర్పూరం ఏదో నిప్పులు ఏదో ఒకటి వేసుకుని రాజేసుకుంటే అండి రాజుకుంటుంది అది.
రాసుకున్న తర్వాత ఇది చూడండి, ఇలా తిప్పుతుంటే ఇలా పడుతూ ఉంటాయి నిప్పులు చుట్టూరు. చాలా బాగుంటుందండి. దీనికి ఖర్చు లేని పని అండి ఇది. దీపావళి మనకి చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. మందులు కొనుక్కుని వేలకు వేలు తగలేసుకుని మనం చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే మనం తెల్లవార్లు తిప్పినా అది మన ఓపిక ఉన్నంత వరకు తిప్పుకోవచ్చండి. పెద్దగా కట్టుకుంటే ఎక్కువసేపు వస్తుంది, కొంచెం తక్కువ కట్టుకుంటే కొంచెం గమ్మునైపోద్ది. ఇది ఖర్చు లేని పని అండి, మీరు కొంచెం ఆలోచించుకోండి. వెలుగులో తిప్పితే మనకి దీని కళ ఉండదండి. చీకట్లో అయితేనే ఇలా బాగుంటుంది. వెలుగులో తిప్పినా నిప్పులు వస్తాయి కానీ మనకి ఇంత క్లారిటీగా కనపడవు. చీకట్లో తిప్పడం వల్ల మనకి దీని అందం కనపడుతుందండి. ఇదివరకు పెద్దలు మన పూర్వకాలం అందరూ ఇదే వాడేవారు. ఇప్పుడైతే అంతరించిపోతుంది ఇది. ఇప్పుడు మళ్ళీ ఇలా నా వీడియో చూసి ఎవరైనా చేస్తారనే ఉద్దేశంతో ఇలా పెడుతున్నానండి వీడియో. చూడండి, లైటింగ్ ఉన్నప్పుడు, లైట్ లేనప్పుడు, ఇది లైట్ లేనప్పుడు అండి. లైట్ ఉన్నప్పుడు కూడా, ఇది లైట్ ఉన్నప్పుడు అండి. చూడండి, లైట్ ఉన్నప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది, లైట్ లేనప్పుడు ఇలాగ ఉంటుందండి. మీకు చూపిందామని ఇలాగ లైట్ వేసి లైట్ తీసి అలా చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు చేరవేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చేసుకుంటారు. దీపావళి ఇంకా చాలా రోజులు ఉంది కదండి, ముందు నుంచి ఇలాగా చెప్తే ఎవరైనా ట్రై చేస్తారనే ఉద్దేశంతో ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు కూడా ఇదిగో మా అబ్బాయిని కూడా ఎక్కించి ఎత్తుకుని తిప్పానండి. వాడు బాగా ఆనందపడుతున్నాడు, ఏమీ భయపడతలేదు. ఇంకా తిప్పు ఇంకా తిప్పు అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, దీని నుంచి పొగ కూడా రాదండి. దానివల్ల క్రాకర్స్ వాడటం వల్ల చాలా పొగ వస్తుంది. దీని నుంచి పొగ కూడా ఉండదు. దీనివల్ల చిన్నపిల్లలకు కూడా ఎటువంటి ప్రమాదం ఉండదండి, పొల్యూషన్ ఉండదు, చుట్టుపక్కల కూడా ఎటువంటి ప్రమాదం ఉండదు. మెయిన్ పొగ రాదండి, పొల్యూషన్ ఉండదు. మన తెలుగు వాళ్ళ స్టైలు తిప్పుడు పొట్లం అండి ఇది.